నా పేరు ఎం అజయ్ రత్నాకర్. నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా T D P party T N S F T N S F state general సెక్రటరీగా ఉన్నాను. అలాగే టీడీపీ పార్టీలో చాలా కీలక పాత్ర వహించాం. అయితే ఈరోజు రాష్ట్రం అంతా కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, వీడేంటి పిచ్చోడు ప్రెస్ మీట్ పెడుతున్నాడని అంతా అనుకోవచ్చు. కానీ ఆత్మాభిమానం, మనోభావాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ ఆత్మాభిమానం, మనోభావాలు కొన్ని దెబ్బతింటే కొన్ని కొన్ని పరిస్థితులు ఈ రీతిగా ఉంటాయనే దాంట్లో మేము ప్రెస్ మీట్ పెట్ మేము ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు, మెయిన్ కారణం అది మా ఆత్మాభిమానం, మా మనోభావాలు. అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షం నుంచే కొన్ని రాజకీయ ఓనమాలు దిద్దాలి అని చెప్పేసి మేము టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే అతి తక్కువ కాలంలోనే పార్టీ నన్ను చాలా హై లెవెల్లో గుర్తించింది. జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ విద్యార్థి విభాగ అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ గారు కానీ, అలాగే నాకు అత్యంత ఏరా అజయ్ అని పిలిచే సన్నిహితుడు లోకేష్ గారు కానీ చాలా తక్కువ టర్మ్లో నన్ను గుర్తించారు. కానీ ఇక్కడున్న రూరల్ ఎమ్మెల్యే గారు అంటే నా ఎదుగుదల ఆయనకి శాపంగా మారుతుందో, లేదంటే నా ఎదుగుదల వల్ల ఆయన చుట్టూరు ఉన్న కోటరీకి శాపంగా మారుతుందా అని చెప్పేసి దాదాపుగా నాకు పదవి వచ్చిన రోజు ఒకరోజే ఆయన నన్ను పిలిచి టీఎన్ఎస్ఎఫ్ స్టేట్ సెక్రటరీగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన రోజే నన్ను పిలిచి సాలువా కప్పి దండేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం ఒక ప్రోటోకాల్ విషయంలో కానీ, ఒక మీటింగ్ విషయంలో కానీ మాకు ఎప్పుడూ తెలియజెప్పలేదు. కానీ అయినా అయినా సరే పార్టీ సిద్ధాంతాల పట్ల, పార్టీ పట్ల క్రమశిక్షణ కలిగి ఒక విద్యార్థి నాయకులుగా ఆర్థికంగానూ నష్టపోయాం. మా సొంత డబ్బులు పట్టుకొని మేము రాజకీయం చేసాం, విద్యార్థుల సమస్యలపై పోరాడాం. కానీ ఎప్పుడు ఇక్కడున్న రూరల్, మేము మాకు వచ్చే కాన్స్టిట్యున్సీ రూరల్ ఎమ్మెల్యే గారి దగ్గర మేము ఎప్పుడూ డబ్బులు తీసుకోలేదు. కానీ ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే, అంటే ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్తే ఆయనకి కోపం. అంటే మేమేంటి పార్టీ కమిట్మెంట్తో పనిచేయాలి, పార్టీ మాకు పార్టీ గైడ్లైన్స్ ఏంటి, రాష్ట్రంలో ఇప్పుడు ఇక్కడ రాజమండ్రి వైకాపా అభ్యర్థి భరత్ గారు ఉన్నారు. ఆయన ఏమని చెప్తున్నారు, అభివృద్ధిని చూసి కాదు, నా అభివృద్ధిని చూసి జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి, నన్ను కాదని చెప్తున్నారు. అలాగేంటి మేము పార్టీ అధినాయకుడి కోసం పనిచేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తున్నాం మేము. కానీ మమ్మల్ని ఆయన అంటే ఇంకోటి ఏంటంటే ఆయన కోటరీలో దళితులకు అవకాశం ఉండదండి. అక్కడ మార్ని వాసుదేవ్ అని మండల పార్టీ ప్రెసిడెంట్, మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు మార్ని వాసుదేవ్. ఆయన ఏం చెబితే దానికి మరి బుచ్చి చౌదరి గారు నిజంగా దళితులకు స్థానం ఇస్తాడని చెప్పేసి నేను ఆ రోజున జాయిన్ అయ్యాను. కానీ ఆయన ఆ స్థానాన్ని అయితే కల్పించట్లేదు దళితులకి. దళితుల పక్షపాతాన్ని నేను పొగిడాను ఆయన్ని, కానీ ఆయన దళితుల్ని కనీసం ఆ మార్ని వాసుదేవ్ అన్నవాడు చెప్తే సారీ పెద్ద ఆయన, ఆయన దాదాపుగా దేవుడు చాలా పెద్ద ఆయుష్ ఇస్తాడు ఆయనకి, డెబ్బై ఏడు సంవత్సరాలు ఆయన. ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఈ రా ఈ కుటిల రాజకీయాలకి బలైపోవాలి తప్ప ఆయన ఆరోగ్యం అయితే పాడవదు, ఆయన చేసే కుయుక్తులకు బలవ్వాలి తప్ప. అయితే ఆయన రెండు వేల నాలుగు ఆయన రాజోలు గ్రామం అయింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి విధేయుడిగా పనిచేశాడు గాలి వెంకటేశ్వరరావు అనే ఒక వ్యక్తి. ఆ గాలి వెంకటేశ్వరరావు అన్న వ్యక్తికి పార్టీ బీఫామ్ ఇచ్చిందండి ఎంపీటీసీగా. ఎంపీటీసీగా బీఫామ్ ఇస్తే ఆ రోజున పార్టీకి విధేయుడు. ఈ రోజు కూడా ఆయన పసుపు చొక్కాయే వేసుకుంటాడు, అన్ని పసుపు బట్టలే వేసుకుని తిరుగుతాడు. అలాంటి వ్యక్తికి బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ తీసుకుని అక్కడే లాగేసుకుని వేరే వాళ్ళతో లాబియింగ్ చేసుకుని వాళ్ళకి బీఫామ్ కేటాయించి వాళ్ళని అప్పుడు అక్కడ ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ముఖ్య అనుచరుడు నక్కా రాజుబాబు గారికి యాంటీగా వాళ్ళ తమ్ముడి ఇంట్లోనే కుంపటి పెట్టి ఈయన ఆయన ఎంపీటీసీగా నెగ్గించాడు. అంటే పార్టీకి మొన్న నేను మాట్లాడితే ఎథిక్స్ ఉండాలయ్యా, మీ కులానికి ఎథిక్స్ ఉండవు అన్నట్టు మాట్లాడాడు ఆయన. అంటే మీకు ఎథిక్స్ ఉండవు అంటే మీ కులానికి, అంటే నేను కులాన్ని సంబోధించట్లేదు, మీకు ఎథిక్స్ ఉండవు అంటే కులానికి ఎథిక్స్ లేనట్టే కదా. అంటే ఆయనకి ఎథిక్స్ ఉన్నాయండి? అంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్య వైరుధ్యం పెట్టాడు, సరే పార్టీకి విధేయుడిని మోసం చేశాడు. వాళ్ళ కోడల్ని హుకుంపేట సర్పంచ్గా నించోబెడితే ఆ రోజున కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. వాళ్ళ కొడుకు ఆయన వలస వచ్చిన ఫ్యామిలీకి, విజయనగరం శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వచ్చిన ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అయ్యారు మార్ని వాసుదేవ్ వాళ్ళ కొడుకుని. అప్పుడు అదే నక్కా రాజబాబు అన్న వ్యక్తి కాళ్ళు పట్టుకున్నావే నువ్వు వెళ్ళి కాపాడుకోవడానికి. పిడింగొయ్యి గ్రామంలో నిన్నండి, నిన్న బుచ్చయ్య చౌదరి గారు, ఈ రోజు కూడా బుచ్చయ్య చౌదరి గారి మీద కోపం లేదు, మేము పార్టీ కమిట్మెంట్తో పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. మేము ఢిల్లీ వరకు పోరాడాం సమైక్యాంధ్ర కోసం. ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడప్పుడు ఆయన గేట్లు ఎక్కి మేము ఢిల్లీలో ఒక రోజు అంతా కూడా మమ్మల్ని స్టేషన్లో పెట్టారండి. ఆ రోజు కేంద్ర మంత్రులు వచ్చి మమ్మల్ని విడిపించి తీసుకెళ్లారు. అయితే నిన్న కూడా జనసేన జనసేన పార్టీ వాళ్ళు నిన్న పిడింగొయ్యి గ్రామంలో రెండు వందల మంది భోజనాలు పెట్టుకుని ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేశారు. రూరల్ ఎమ్మెల్యే గారు బుచ్చయ్య చౌదరి గారిని ఇన్వైట్ చేశారు. ఏ మార్ని వాసుదేవ్ ఆఫ్ చేయలేదా బుచ్చయ్య చౌదరి గారు వెళ్లకుండా నీ వర్గం కాదని? వర్గ పోరా ఇది, పార్టీ అధికారంలోకి రావాలని నువ్వు ప్రయత్నించేది.
నీ సొంత ఆయన సొంత గ్రామం రాజువోలు గ్రామంలో ఆ రోజు వాళ్ళ రాజువోలు గ్రామంలో ఉన్నప్పుడు వాళ్ళ కులానికి చెందిన వ్యక్తులే, ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు భూముల్లోనే హై టెన్షన్ వైర్లు పంపించాడండి ఆయన. హై ఈ రోజు కూడా వాళ్ళు కోలుకోలేని స్థితిలో ఉన్నారు. ఆయన అయితే వందల ఎకరాలు సంపాదించుకున్నారు పార్టీలో లాబింగ్ చేసుకుని. ఏ అదే ఆదిరెడ్డి వాసు గారు ఇంటికి వెళ్తే మా కోసం నువ్వు కాదా బుచ్చయ్య చౌదరి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది? అదే వాసిరెడ్డి బాబీ గారిని ఇబ్బంది పెట్టింది నువ్వు కాదా? తెలుగుదేశం పార్టీకి చేయడానికి రెడీగా ఉన్నారు బాక్స్ ప్రసాద్, బట్లంక ప్రకాష్ ఇలాంటి కార్మిక నాయకులు బోల్డంతమంది ఉన్నారండి. కానీ ఇక్కడ ఏంటంటే కులాహంకారం అనేది ఒకటి క్లియర్ కట్గా కనిపిస్తుందండి. బుచ్చయ్య చౌదరి గారు స్వతహాగా చాలా మంచి వ్యక్తి. ఆయనకి చెప్పే కోటరీ మార్ని వాసుదేవ్ అన్నవాడు ఎలక్షన్కి వస్తాడు, ఎలక్షన్కి వస్తాడు, ఎలక్షన్కి పోతాడు. అయితే ఇంకోటి ఏంటంటే ఆయన అపోహ ఏం సృష్టిస్తాడంటే, బెంగళూరులో బిఎస్ఆర్ అని ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు. ఆయన అగ్రకులానికి చెందిన నాయకుడే. ఆయన దగ్గర నుంచి ఏదో కాంట్రాక్టుల రూపంలో ముడుపులు అప్పచెప్పొచ్చనో, లేదు అంటే చౌదరి గారికి మరి ఒక అపోహ, ఎలక్షన్ ఖర్చు ఏదో ప్రచార ఖర్చులు ఉంటాయి కదా, అంటే ఈ రోజుల్లో అంటే డబ్బులు పంచిపెట్టి ఎలక్షన్లు చేసే రోజులు లేవండి, ప్రచార ఖర్చులు కదా ఖర్చు పెట్టుకోవాలి కదా ఎమ్మెల్యే గారు. ఆ ఖర్చులు నేను ఖర్చు పెట్టుకుంటానని ఆయనకు ఒక అపోహ కల్పిస్తున్నాడేమో బిఎస్ఆర్ అన్న ఆయనతో అడ్డుపెట్టి, ఆయన ఎక్కడో స్వగ్రామం ఇటు సైడే మండపేట సైడ్ అండి, ఆయన కూడా ఆయన కూడా మరక పులుముతున్నారు వీళ్ళు తండ్రి కొడుకులు. ఆ పాపారావు వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు పాపారావు చౌదరి అని ఉంటాడు, వాళ్ళిద్దరూ రాజకీయ రంగు పులుముతున్నారు. అలాంటి వ్యాపారస్తులకు రాజకీయ, నేను వ్యాపారస్తున్నే అండి, నా వ్యాపార వ్యాపారం వేరు, రాజకీయం వేరు. మేము చిన్నప్పటి నుంచి కూడా, నేను చదువుకున్న రోజు నుంచి కూడా నేను ఒక కమిట్మెంట్తో విద్యార్థుల కోసం ఏ రోజు కూడా రాజకీయ లబ్ధి కానీ ఆర్థిక లబ్ధి కానీ నేను పొందలేదు. నన్నే పదవులు తన్నుకుంటూ వచ్చినాయి. నేను ఏ రోజు కూడా పదవుల కోసం ప్రాకులు ఆడలే. ఓ ఓకే, అఫ్ కోర్స్ నేను రాజుబాబు గారు వేరే పార్టీలోకి వెళ్ళారు, నేను మాట్లాడుతున్నాను, రాజుబాబు గారితో మాట్లాడితే తప్పుకేంటి, నా రాజకీయ గురువు. యా ఆ రోజున మీ పంచపాండవులాగా ఐదుగురికి ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మినిస్ట్రీ ఇవ్వకపోతుంటే కారణం ఏంటి? మీరు లక్ష్మీ పార్వతి గారి ముఖ్య అనుచరులనే కదా మీకు మినిస్టర్ రాకపోవడానికి కారణం. ఇంకో సత్యం అండి, మీ ద్వారా దయచేసి మీడియా మిత్రులందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, మీ ద్వారా తీసుకెళ్ళండి. బుచ్చయ్య చౌదరి గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐ కోటాలోనే టికెట్ వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ఎన్ఆర్ఐ కోటాలో టికెట్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది కూడా ఎన్ఆర్ఐ కోటాలోనే టికెట్ వచ్చింది. రెండు వేల పదిసారి లాస్ట్ అవకాశంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చింది. వెల్ అండ్ గుడ్, మేమందరం కమిట్మెంట్తో పనిచేయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఈసారికే లాస్ట్ సారి, ఈసారికే లాస్ట్ సారి అని ఆయన చెప్తున్నాడు. కానీ మా యువకుల్ని మర్రి చెట్టు ఊళ్ళు పెరుగుతున్నట్టు, మర్రి చెట్టుని ఎదగలేవు కదా ఊళ్ళో, అలాగా మమ్మల్ని కూడా ఎదగనివ్వాలి కదండి. మేము కూడా బుచ్చయ్య చౌదరి గారి శిష్యులు అని చెప్పుకోవాలి కదా.
అంటే మేము ఎక్కడ వాళ్ళ పార్టీలో పదవులకు అడ్డొస్తామనో, మాకు నామినేటెడ్ పోస్టులు వస్తాయనో, అంటే ఎస్సీలు ఆర్థికంగాను సామాజికంగాను టీడీపీ పార్టీలో ఎదగకూడదు. అంటే మేము ఎదిగితే ఇక్కడ రాజమండ్రి ప్రాంతంలో బుచ్చయ్య చౌదరి గారి కోటరీ చేసే అఘాయిత్యాలకి ఆకృత్యాలకి మేము అడ్డొస్తాం. మహాలక్ష్మి మార్కెట్ మోరంపూడిలో కట్టిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు ఆయన మండల మార్ల వాసుదేవ్ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. మండల పార్టీ ప్రెసిడెంట్ ఉండి జన్మభూమి కమిటీలతో లాబింగ్ చేసి అక్కడ వాళ్ళ ప్లాన్ అప్రూవల్కి ఏదో వచ్చింది అంటే మీరు మీరు మీ కొడుకు ముడుపులు తీసుకోవడంలో వాస్తవం లేదా? నేను నిరూపిస్తాను, నాతో ఆధారాలతో సహా ఉన్నాయి. మీరు క్యాడర్ని ఇబ్బంది పెట్టకండి దయచేసి. బుచ్చయ్య చౌదరి గారు ఇప్పటికైనా తెలుసు. ఎందుకంటే నేనైతే మాత్రం ఇన్ని రోజులు నా ఆత్మాభిమానాన్ని, మెయిన్ నా కులాన్ని తాకట్టు పెట్టి అయితే నేను పనిచేయలేదు. నేను చాలా రాశానండి, ఇది పార్టీకి ఇన్నేళ్ళు కష్టపడ్డాను నేను. నా మీద రౌడీ షీట్, ఇంకోండి నాకు మర్డర్ అటాక్ జరిగింది, నా మీద మర్డర్ అటాక్ జరిగింది. నా మీద మర్డర్ అటాక్ చేస్తే పార్టీ విద్యా విద్యార్థి విభాగ అధ్యక్షుడు ఎక్కడో విజయవాడలో నుంచి వైజాగ్ నుంచి వచ్చారండి. లోకల్ ఎమ్మెల్యేలు రానివ్వకుండా నా దగ్గర పలకరించకుండా అడ్డుకున్నారు రెండేళ్ల క్రితం. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించుకున్నాం. కేసులు ఏ కేసులు లేవని అయినా సరే నేను పొడిపించుకుని నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించుకున్నాను. ఇంకేంటండి పార్టీ కమిట్మెంట్? ఇంకేంటి ఇది వెన్నుపోటు రాజకీయం అంటారా? ఇది వెన్నుపోటు రాజకీయం అంటారా? ఒక మినిస్టర్ గారు మమ్మల్ని వచ్చి పార్టీలోకి ఆహ్వానించాడండి. ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తి వచ్చి పార్టీలోకి ఆహ్వాని, సరే మీరు పార్టీలోకి వస్తారో రారో కాదమ్మా, మీరు చాలా మీరు కోసం తెలుసుకున్నాను, మీరు రాజుగారి శిష్యులు అని తెలుసుకున్నాను, మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించారు ఆయన. మాకు అంతకన్నా అంటే దళితులకి ఇచ్చే స్థానం అది జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక ఆత్మాభిమానానికి దెబ్బ కొట్టారండి నాకు టీడీపీ పార్టీలో. మెయిన్ బుచ్చయ్య చౌదరి గారి కోటరీ, ఆయన చేసే కోటరీ, ఆయన చేసే అగత్యాలకి ఆయన ఇంకా కొమ్ము కాశాడు అనుకో. కేవలం రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు ఓడిపోతే దానికి కారణం ఈ నేను ఈరోజు చెప్పి అనే వాస్తవాలు. రాజమండ్రి రూరల్ ప్రాంతంలో బుచ్చయ్య చౌదరి గారు ఓడిపోతే దానికి కారణం ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు ప్రధాన శిష్యులనే ఇబ్బంది పెడుతున్నాడు ఈయన. ప్రతి ఎలక్షన్కి ఇంట్లో కోపం వచ్చి కూర్చుంటే ఆ బుచ్చయ్య చౌదరి గారు ప్రధాన శిష్యులనే ఇబ్బంది పెడుతున్నాడు, వాళ్ళతోనే వైరుధ్యం పెట్టుకుంటున్నాడు ఈయన. రాజకీయ నాయకుడికి ఏంటంటే అందరూ కావాలి, అందరితో సంయమనం పాటించాలి. అంటే ఆడొస్తే మేము పార్టీకి పనిచేయమంటే అది కరెక్ట్ కాదు కదా. కానీ మా నాకైతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మా విద్యార్థి విభాగ అధ్యక్షులు, అలాగే ఇక్కడ ఉన్న ఆదిరెడ్డి వాసు గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. కానీ నేను అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి నేను మీరు చెప్పిన ప్రతి పని కూడా నేను త్రికరణ శుద్ధితో పూర్తి చేయడానికి ప్రయత్నం చేశాను. కానీ పొమ్మనకుండా పొగబెడుతున్నారు, పొమ్మనకుండా పొగబెడుతున్నారండి.
ఓన్లీ నేను ఒక్కడే ఉన్నా ఆ గ్రామంలో, నేను ఒక్కనే ఎస్సీ మాలా అనే వ్యక్తి, నేను ఒక్కనే ఉన్నా పార్టీలో తిరిగేవాళ్ళు, ఇంకేమీ లేదు, టీడీపీ జీరో. కానీ దానివల్ల ఏంటంటే నేను చాలా మనసు బాధించి నేను పార్టీకి నా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తాను. ఆల్రెడీ రాజీనామా పత్రాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. మా విద్యార్థి విభాగ అధ్యక్షులు కూడా పంపించడం జరిగింది. నేను ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు కానీ పార్టీ సభ్యత్వానికి కానీ రాజీనామా చేశాను. ఆ కార్యక్రమాలు అన్నింటిలో కూడా దూరంగా ఉంటానని చెప్పేసి మీడియా మిత్రులకి, నా స్నేహితులకి, నాయకులకి, నన్ను ఆదరించిన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ ఏ పార్టీలోకి వెళ్తారు?
అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ పార్టీలోకి వెళ్తారు ఇప్పుడు?
ఏ పార్టీలో కంటే సార్, మమ్మల్ని ఎవరైతే ఆహ్వానించి మాకు ఎవరైతే మా మా ఎదుగుదలకు తోడ్పాటును అందిస్తారో, మేము ఉన్నత శిఖరాల్లో ఉండాలని ఆకాంక్షతో వాళ్ళు ఉంటారో వాళ్ళతో మేము ప్రయాణం చేయాలనుకుంటున్నాం సార్.
TNSF రాష్ట్ర అధ్యక్షుడికి కానీ లేకపోతే మీకున్నటువంటి ఈ కోఆర్డినేటర్, డివిజనల్ కోఆర్డినేటర్లకు కానీ ఈ సమస్యను తీసుకెళ్ళడం, లేదా దీని మీద ఇలా జరిగిందండి, మరి మమ్మల్ని ఎలా తొక్కేస్తున్నారు, మాకు ఇబ్బందిగా ఉందనే పరిస్థితి చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
TNSF రాష్ట్ర అధ్యక్షులు గారు దాదాపుగా మా బాధను చెప్పుకోవడానికి ఆయన వైజాగ్ పార్టీ ఆఫీస్కి వెళ్తే సార్ దాదాపుగా మూడు గంటలు నాతో మాట్లాడండి. పార్టీ ఆఫీస్ నుంచి, టీడీపీ సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వాళ్ళ కుమార్ వాళ్ళ అన్నయ్య గారు కుమారుడు రవిరామ్ కిరణ్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. అలాగే బి బుచ్చయ్య చౌదరి గారికి ప్రధాన అనుచరులుగా ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. అప్పుడే నేను వెళ్ళి కలవడం జరిగిందండి. రమ్మని కలవడం జరిగితే మారిన వాసు గారి మీద పెట్టాను, నీ బాధ్యత అంతా ఆయన ఒప్పుకుంటే నువ్వు తిరుగు అన్నాడండి ఎమ్మెల్యే గారు. కానీ మా విద్యార్థి విభాగ అధ్యక్షులు ఏమన్నారంటే, నువ్వు ఇప్పటికి కూడా పార్టీ కమిట్మెంట్తో పనిచేయి, పార్టీ అధికారంలోకి వస్తే నేను చూసుకుంటాను. కానీ ముందు ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా సార్, వడ్డించేవాడు మనోడే, కానీ ఇల్లు ఇంట్లో కూడా నాకు ఒక స్థాయి ఉండాలి కదా. ఇక్కడ లోకల్గా నాకు ఒక స్థాయి ఉండాలి, లోకల్గా నాకు కేడర్ ఉంది.